నమస్తే అండి, నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. నేను లివర్ సంబంధించిన స్పెషలిస్ట్, I'm surgical gastroenterologist.
ఈ జాండీస్ పర్టికులర్గా 5 డేస్ మెడిసిన్ యూజ్ చేయాలి, 10 డేస్ యూజ్ చేయాలి, అలా ఏమన్నా దీనికి కొన్ని డేసే మెడిసిన్ యూజ్ చేయాలని ఉంటుందా, లేదా జాండీస్ వచ్చిన వాళ్ళు రెగ్యులర్గా మెడిసిన్ యూజ్ చేయాలి?
నో, వైరల్ హెపటైటిస్ లేదా లివర్ ఫెయిల్యూర్ ఉంటే తప్పించి మిగిలిన ఏ జాండీస్ పేషెంట్స్కి లైఫ్ లాంగ్ మెడికేషన్స్ అవసరం ఉండవు. అవి ఓన్లీ ట్రీట్మెంట్, ఆ ట్రీట్మెంట్లో భాగంగానే రెగ్యులర్ మానిటర్ చేసేసుకుంటూ వాల్యూస్ ఎంత తగ్గుతున్నాయో చూసేసుకొని దాన్ని బేస్ చేసేసుకుంటూ డోస్ టైట్రేట్ అనేది, అంటే డోస్ మార్చడం అనేది చేయడం జరుగుతుంది. అది సాధారణంగా usually 1 week or 10 days or 2 weeks maximum ఉంటుంది. అంతకు మించి అయితే దాటదు.